మనం ధరించే రంగురాళ్ళు కానీ లేదంటే మన జాతక చక్రాలు కానీ మనల్ని జీవితంలో ఎక్కడికి తీసుకెళ్తాయో మనకు తెలియదు. కానీ మనం తీసుకునే నిర్ణయాలు మాత్రం ఖచ్చితంగా మన జీవితంలో మంచి మలుపును తిప్పుతాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఒక్కోసారి అది ఎస్ are no లాంటి చిన్న నిర్ణయం అయినా కావచ్చు, మన తర్వాత స్టేజ్లో మన జీవితంలో పెద్ద మార్పును అయితే ఖచ్చితంగా తీసుకొస్తుంది. ఉదాహరణకి మీకు ఒక చెప్తాను. ఒక చాలా చిన్న పిల్లవాడు, తను చాలా పేద రకంలో పుట్టాడు. ఎంత పేదరికం అంటే కనీస అవసరాలైన విద్యుత్ కూడా ఇంట్లో ఉండేది కాదు. అంతేకాకుండా ఈ పిల్లవాడిని స్కూలుకు కాకుండా తమతో పాటు పనికి తీసుకెళ్తేనే పూట గడవని పరిస్థితి. అలాంటి ఇంట్లో పుట్టిన చిన్న పిల్లవాడు తను ఎలాగైనా చదువుకోవాలి అని తీసుకున్న గట్టి నిర్ణయం తన్ని బయట వీధి దీపాలు, స్ట్రీట్ లైట్స్ కింద చదువుకునేలాగా చేసింది. అప్పుడు తీసుకున్న ఆ చిన్న నిర్ణయమే ఆ తర్వాత స్టేజ్లో ఆయన్ని సైంటిస్ట్ని చేసింది, రాష్ట్రపతిని చేసింది. ఆయన ఎవరో కాదు, మిసైల్ మ్యాన్ మన Dr. APJ Abdul Kalam గారు. అదే ఈ రోజుల్లో చిన్నపిల్లలు అన్నీ చదువుకోవడానికి అన్ని ఫెసిలిటీస్ ఉన్నా కానీ మొబైల్ చూడటం వైపు తీసుకున్న నిర్ణయం రేపు వీళ్ళని ఏం చేస్తుందో చూడాలి. చిన్నపిల్లలే కాదు, పెద్దవాళ్ళైనా కానీ మనం తీసుకునే నిర్ణయాలు మన డెస్టినీని నిర్ణయిస్తాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు అని నా వ్యక్తిగత అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. అలాగే రెగ్యులర్గా డైలీ తెలుగు వాణి ఛానల్లో చూస్తున్నందుకు మీకు చాలా thanks. Have a great day. దుమ్ము దులిపేయండి.